సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లు ఎక్కువ కాలం పాటు రాణించడం చాలా అరుదు. ఇక ఇలాంటి సపోర్ట్ లేకుండా వచ్చి స్టార్ హీరోయిన్గా ఎదగడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హీరోయిన్ ఈ జాబితాకు చెందినదే. చిన్నప్పుడే తండ్రికి దూరమైన, బాల్యం మొత్తం సంచార జీవనమే అయినా, ఎలాంటి ఎడ్యుకేషన్ లేకపోయినా కూడా ఇండస్ట్రీలోకి వచ్చి ఎవ్వరూ ఊహించని రేంజ్లో సక్సెస్ సాధించింది. తొలి సినిమా ఫెయిల్యూర్ అయినా కూడా పట్టు విడవకుండా తానేంటో నిరూపించుకొని ఇప్పుడు బాలీవుడ్లోని టాప్ హీరోయిన్లలో ఒకరిగా మారింది. నేడు పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటున్న ఆ హీరోయిన్ ఎవరు, ఆమె కెరీర్ విశేషాలు ఏంటి చూద్దాం. హిందీ పరిశ్రమలో డాన్సింగ్ క్వీన్గా పేరు సంపాదించి కొన్నేళ్లుగా టాప్ హీరోయిన్లలో ఒకరుగా సాగుతున్న హీరోయిన్ katrina kaif 1983 జులై 16న హాంకాంగ్లో జన్మించింది. తండ్రి మొహమ్మద్ కైఫ్ కశ్మీరీ ప్రాంతానికి చెందినవారు కాగా తల్లి సుజానా టార్కోట్ బ్రిటిష్ సంతతికి చెందినవారు. అయితే చిన్నప్పటి నుంచే కత్రినా ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. ఆమె చిన్న వయసులో ఉండగానే పేరెంట్స్ విడిపోయారు. దీంతో తాను తల్లి దగ్గరే పెరగాల్సి వచ్చింది. వృత్తిపరంగా తల్లి సామాజిక కార్యకర్త కావడంతో సంచార జీవితాన్ని గడిపారు. ఈ క్రమంలో వేర్వేరు దేశాలకు వలస వెళ్లి నివసించేవారు. ఇలా బాల్యంలో ఏకంగా 18 వేర్వేరు దేశాల్లో కత్రినా నివసించింది. దీంతో ఎక్కడా కూడా ప్రాపర్ ఎడ్యుకేషన్ని పొందలేకపోయింది. అలా పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ చదువును నేర్చుకుంది. ఇండస్ట్రీలోకి ఎంట్రీ katrina kaif 14 ఏళ్ల వయసులో మోడలింగ్లోకి అడుగుపెట్టింది. లండన్లో జరిగిన ఓ ఫ్యాషన్ షో సందర్భంగా ఇండియన్ ప్రొడ్యూసర్ కైజాద్ గుస్తాద్ దృష్టిలో పడింది. దీంతో 2003లో బూమ్ అనే సినిమాతో ఆమెను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అయితే డెబ్యూ మూవీ పెద్దగా సక్సెస్ కాకపోవడం, బాక్స్ ఆఫీస్ వద్ద విఫలం కావడంతో కత్రినాకు తగిన గుర్తింపు రాలేదు. కానీ కత్రినా అందం, లుక్స్, యాక్టింగ్ ప్రేక్షకులను తెగ ఆకర్షించాయి. దీంతో ఆమెకు సినిమా ఆఫర్లు వరుస కట్టాయి. అయితే బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినప్పటికీ తొలి సక్సెస్ దొరికింది మాత్రం టాలీవుడ్లోనే. 2004లో వచ్చిన మల్లీశ్వరి చిత్రంతో ఈ బ్యూటీ హిట్ ట్రాక్ ఎక్కింది. బాలకృష్ణతో చేసిన అల్లరి పిడుగు మాత్రం డిజాస్టర్ అయింది. ఆ తర్వాత సల్మాన్ ఖాన్ మైనే ప్యార్ క్యూ కియా సినిమాతో తొలి బాలీవుడ్ హిట్ ని కైవసం చేసుకుంది. నమస్తే లండన్, రేస్, రాజ్నీతి, జిందగీ నా మిలేగి దుబారా, ఏక్ థా టైగర్, ధూమ్ 3 వంటి సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించింది. వ్యక్తిగత జీవితం ప్రకారం ప్రముఖ బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ని katrina kaif 2021లో పెళ్లి చేసుకుంది. పెళ్లికి ముందు ఈ భామ 5గురితో డేటింగ్ చేసిందని బాలీవుడ్ టాక్. రణబీర్ కపూర్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, విక్కీ కౌశల్తో పాటు మరో హీరోతో రిలేషన్ నడిపిందని టాక్. వీరిద్దరూ కొంతకాలం పాటు రహస్యంగా రిలేషన్ గడిపాక పెళ్లి పీటలెక్కారు. కత్రినా నికర సంపద 263 కోట్లు ఉంటుందని అంచనా వేశారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.